హాయ్, నేను మీ శ్రీ దివ్య. ఈరోజు దివితో క్రోషేలో స్లిప్ నాట్ ఎలా చేయాలి, చైన్స్ ఎలా చేయాలో నేర్చుకుందాం. లేట్ ఎందుకు, యాన్ తెచ్చేసుకోండి, స్టార్ట్ చేద్దాం.
మీరు వర్క్ చేసే యాన్ తీసుకోండి. మీ ఫింగర్ చుట్టూ ఇలా క్రిస్ క్రాస్ మెథడ్లో యాన్ని తిప్పండి. ఆ తర్వాత మీకు ఇక్కడ టూ లూప్స్ ఉండాలి. ఈ పైన లూప్ని ఈ లూప్ మీద తీసుకెళ్ళి ఆ కింద లూప్ని ఇలా మీ ఫింగర్ నుంచి బయటికి తీసుకొచ్చేయండి. సో అప్పుడు ఒక నాట్ పడుతుంది, మీరు చూస్తున్నారు కదా. ఈ నాట్ని మీరు ఇలా లాగినా కూడా అక్కడ ఒక ముడి పడదు, అందుకు దాన్ని స్లిప్ నాట్ అంటారు. సో ఇప్పుడు మీకు ఈ లూప్ ఉంది కదా, మీ హుక్ని ఈ లూప్లో పెట్టి ఇలా లాగితే మీ హుక్కి తగ్గ గ్యాప్ని మీరు మెయింటైన్ చేసుకోవచ్చు. సో మీ క్రోషే చేసేటప్పుడు స్టిచెస్ అన్నీ కరెక్ట్గా రావాలంటే ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ చిన్న పార్ట్ని టేల్ అంటారు. అది మనకు అవసరం లేదు, ఎందుకంటే మన స్టిచెస్లో అది ఇంక్లూడ్ అవ్వదు. అండ్ ఇలా పొడుగ్గా ఉన్నదాన్ని వర్కింగ్ యాన్ అంటారు. ఆ వర్కింగ్ యాన్తోనే ఇప్పుడు మనం ప్రాజెక్ట్ చేయబోతున్నాం, సో దాన్ని అలా అంటారు. మీకు ఇంకో మెథడ్లో కూడా స్లిప్ నాట్ ఎలా వేయాలో చూపిస్తాను. ఇది మీకు ప్రాక్టీస్తో వచ్చేస్తుంది. ఇలా క్రిస్ క్రాస్గా చుట్టి ఫస్ట్ లూప్లోకి హుక్ పెట్టి సెకండ్ లూప్ని హుక్తో బయటికి లాగండి ఇలాగ. సో ఇప్పుడు మీరు ఈ రెండు లూప్స్ని ఇలా లాగితే మీకు స్లిప్ నాట్ పడిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం బేసిక్ చైన్స్ ఎలా చేయాలో నేర్చుకుందాం. నేను త్రీ ఎంఎం క్రోషే హుక్ వాడుతున్నా. ఒక స్లిప్ నాట్ వేద్దాము. సో హుక్ని ఈ లూప్లో పెట్టి అడ్జస్ట్ చేద్దాం. సో ఇప్పుడు మన హుక్ ఉంది కదా, లూప్కి లెఫ్ట్కి తీసుకెళ్ళి రైట్కి తీసుకొచ్చి ఇలా టర్న్ చేసి కింద లూప్లోంచి లాగాలి. ఇంకొకసారి హుక్ని లెఫ్ట్ నుంచి రైట్కి ఇలా తిప్పి, ఇలా లెఫ్ట్కి తిప్పి ఇలా కిందకి లూప్లోంచి తీసుకురావాలి. సో మీరు ఇలా చైన్స్ చేయాలి అంటే మీకు ఫస్ట్ స్లిప్ నాట్ ఉండాలి. స్లిప్ నాట్ లేదు అంటే ఈ చైన్స్ అన్నీ ఇలా ఊడొచ్చేస్తాయి. అంతే, మీ ప్రాజెక్ట్ అంతా ఒక్క నిమిషంలో పుఫ్. మరి ఇప్పుడు మనం కష్టపడి ఇన్ని చైన్స్ చేసాం, లేదా పెద్ద ప్రాజెక్టే చేసాము, మరి ఈ చైన్స్ అన్నీ ఇలా ఊడొచ్చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి చెప్తున్నాను చూడండి. మనం చైన్స్ చేశాక ఒక రో అయ్యాక ఇలా కొంచెం యాన్ లాగి కొంచెం యాన్ నుంచి కట్ చేయండి. ఎందుకో నేను తర్వాత చెప్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఈ లూప్ ఉంది కదా, ఈ లూప్ని ఇలా హుక్ పెట్టి ఇలా బయటికి లాగేసేయండి. అప్పుడు మీకు అక్కడ ఒక నాట్ పడిపోతుంది. సో మీ ప్రాజెక్ట్ అక్కడ క్లోజ్ అయిపోయినట్టే. ఇక్కడ మీకు స్టిచెస్ అన్నీ క్లియర్గా కనబడుతున్నాయి కదా, వీటిల్ని చైన్స్ అంటారు. ఇంకా ఒక వి ఒక chain అన్నమాట. ఇవి అచ్చం మన జడాలికల్లానే ఉంటాయి. ఇప్పుడు మనం వీటిల్ని ఎలా కౌంట్ చేయాలి అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇదొక chain, ఇదొక chain, ఇదొక chain, ఇదొకటి, నాలుగు, ఐదు, ఆరు. మనం ఆరు చైన్స్ చేసాము అండ్ మన ప్రాజెక్ట్ని ఇక్కడ క్లోజ్ చేసేసాము. సో మీరు ఈరోజు స్లిప్ నాట్ ఇంకా చైన్స్ ఎలా చేయాలో నేర్చుకున్నారు కదా. మీకు ఈ వీడియో హెల్ప్ అయినట్టు అనిపిస్తే పక్కా కమెంట్ చేయండి. And thank you for watching. Bye bye.